హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోనిక లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచల్కి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే లైక్ ల్యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బైదరాములు బంగారం అరవై ఏడు వేల నూట యాభై రూపాయలు దర్శలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల పదిహేను రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బైరావల్ బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల యాభై రూపాయల దశలో అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు దశలో అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఒక వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఒక్క రూపాయల దశలో అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వండుదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్